ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నిన్న చాలా అంటే చాలా విషయాలు జరిగాయి. ముఖ్యంగా ఎపిసోడ్ అయిపోయిన తర్వాత లైవ్ అప్డేట్స్ అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ఒక్క మాటలో చెప్పాలి అంటే కళ్యాణ్ కెప్టెన్ అయిన తర్వాత వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ వచ్చిన తర్వాత ఏ రకంగా పరిస్థితులు మారిపోయాయి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీనిలో చాలా విషయాలు అయితే మనకి అర్థమవుతాయి. అసలు తనూజ, దివ్వెల మాధురి, అలాగే అక్కడున్న రితు, వీళ్ళందరికీ ఏమేమి జరిగాయి, అసలు అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, వైల్డ్ కార్డ్స్ వచ్చిన వెంటనే వీళ్ళని ఏ రకంగా టార్గెట్ చేశారు, ఇవన్నీ కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే కుకింగ్. ఇప్పుడు శ్రీజ వెళ్ళిపోయింది, కొత్తగా కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడు. అలాగే వైల్డ్ కార్డ్స్ ఏకంగా 6 వచ్చారు. సో టోటల్ గా బిగ్ బాస్ హౌస్ లో ఎంతమంది ఉన్నారు అంటే 16 మంది ఉన్నారు. సో 16 మంది ఎలా డివైడ్ అవుతారు అనేది కనుక చూస్తే ఇక్కడ ఒక్కొక్కరికి వర్క్స్ అసైన్ చేయడం జరిగింది. కుకింగ్ లో ఏకంగా నలుగురు, అంటే ఇప్పుడు మనకు చూసినట్టయితే బయట అవుట్ హౌస్ ఉంది కదా, అవుట్ హౌస్ క్లోజ్ అయిపోయిందండి. ఇంకా అసలు అవుట్ హౌస్ ప్రస్తావనే లేదు, అది తీసేస్తారు ఇంకా. ఓకే, అయితే నిన్న దివ్య వెక్కి వెక్కి ఏడవడం స్టార్ట్ చేసింది సుమన్ గారి దగ్గర. ఎందుకు అనేది కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. బయట అవుట్ హౌస్ అయితే తీసేశారు. సో టోటల్ గా 16 మంది కూడా బిగ్ బాస్ హౌస్ లోనే ఉంటారనమాట. వాళ్ళకి కుకింగ్, రేషన్, అన్ని పనులు అన్ని కలిసే, టెనెంట్స్, ఓనర్స్ ఏం లేదు, ఇంకా అందరూ ఒకటే. ఓకే, అయితే కుకింగ్ బాధ్యతలు ఎవరు తీసుకున్నారంటే Madhuri, Tanuja, Demon Pavan, Divya. Okay, Divya ration manager కూడా కళ్యాణే చేస్తాడనమాట. దివ్య రేషన్ మేనేజర్ గా. యాక్చువల్లీ సుమన్ శెట్టి హెల్పర్, కటింగ్ కి హెల్పర్ అనమాట. నెక్స్ట్ సంజన ఇమాన్యుల్ వచ్చి బాత్రూమ్ డ్యూటీస్. సంజన ఇమాన్యుల్ గురించి కూడా ఒక పెద్ద జోక్ జరిగింది, అది కూడా చెప్తాను. ఏమందంటే సంజన, బాత్రూమ్ ఎక్కడికక్కడ మీరు క్లీన్ చేసేయాలి, తడి షూస్ తో రాకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫేస్ వాష్ చేసుకున్నారనుకోండి, సింక్ చుట్టూ పడుతుంది కదా వాటర్, దాన్ని కూడా మీరు టిష్యూ పేపర్తో తుడిచేసి టిష్యూ నీట్గా లోపల వేసేసేయాలి అంటే అప్పుడు వెంటనే అక్కడున్న ఆయేషా ఉంది కదా, ఆయేషా అంది అంటే బాత్రూమ్ డ్యూటీ అంటే మేము బాగా క్లీన్గా పెడితే మీరు వచ్చి ఇంకా క్లీన్ చేస్తారా, నెక్స్ట్ వచ్చి క్లీన్ చేస్తారా అని చెప్పేసి అందనమాట. అంటే వెంటనే అక్కడున్న ఇమాన్యుల్ ఏమన్నాడంటే లేదు లేదు, బాత్రూమ్ అంటే చాలా పనులు ఉంటాయి, మీరు అలా మాట్లాడొద్దు అని చెప్పేసి అంటాడు. యాక్చువల్లీ అది గొడవలా లేదు, కానీ ఆయేషా ఒక మెంటాలిటీ మనకు అర్థమవుతుంది అనమాట. అంటే తను ఎలాగ రియాక్ట్ అవుతుంది అనేది మనకు అర్థమవుతుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళిద్దరు బాత్రూమ్ కదా, సంజన ఇమాన్యుల్ బాత్రూమ్ కదా. నెక్స్ట్ క్లీనింగ్ అంటే అంట్లు తోమే పని ఎవరిది అంటే రితు, రమ్య, నెక్స్ట్ వచ్చేసరికి ఆయేషా అనమాట.
వీళ్ళ ముగ్గురు కూడా అంట్లు తోవే పరిస్థితులు ఉన్నాయి. నెక్స్ట్ హౌస్ తుడవడం, ఇల్లు తుడవడం అంటారు చూసారా, అది ఎవరు అంటే రాము, గౌతమ్, గౌరవ్, రాము, గౌరవ్, సాయి శ్రీనివాస్, వీళ్ళ ముగ్గురు కూడా అనమాట. ఓకే, ఇక వీళ్ళ ముగ్గురు క్లీనింగ్ చేస్తుంటారు. భరణి గారికి ఏంటి అంటే డ్యూటీ, భరణి గారికి kitchen top, dining table, fridge cleaning అనమాట. అందరికీ అన్ని వర్క్స్ సెట్ అయిపోయాయి. సో అలాగా ఇంకా సో ఈ రకంగా వాళ్ళు అందరూ కూడా వర్క్స్ని అయితే పనిచేసుకున్నారనమాట. సో వర్క్స్ పంచుకుంటే ఈ నెక్స్ట్ ఏమవుతుందంటే ఈ మాధురి గారు ఉన్నారు కదా, మాధురి గారు దివ్యాని టార్గెట్ చేశారు. యాక్చువల్లీ వచ్చిన రమ్య అలాగే దివ్యల మాధురి ఇద్దరు కూడా దివ్యనే కొంచెం టార్గెట్ చేశారనమాట. దివ్యనే వంట చేస్తుంది కదా, అయితే అక్కడికి వచ్చి పప్పు తిన్న తర్వాత పప్పు అస్సలు బాగాలేదు, చండాలంగా ఉందని చెప్పేసి అన్నారంట. అది ఎవరితో అన్నారు? కళ్యాణ్తో అన్నారు. మళ్ళీ ఇమాన్యుల్ తనుజాతో ఏమన్నారంటే పప్పు అసలు బాగాలేదు, నాకయ్య అంత రుచిగా అనిపించలేదు అన్నారంట. యాక్చువల్లీ ఇక్కడ ఏమైంది అంటే తనూజ కుకింగ్ డిపార్ట్మెంట్లో పడింది. అయితే హెడ్ చెఫ్ ఎవరు అనేది ఒకటి ఉంటుంది, అంటే రేషన్ మేనేజర్ ఒకటి, హెడ్ చెఫ్ ఒకటి, మిగిలిన వాళ్ళు హెల్పర్స్ అనమాట. హెడ్ చెఫ్కి బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. అయితే హెడ్ చెఫ్ ఎవరు అవుతారు, హెడ్ చెఫ్ ఎవరు అవుతారు అని అంటే first Demon Pavan head chef అంది దివ్య. ఎప్పుడైతే మాధురి అనే ఈ వంకలు పెట్టేసిందో వెంటనే దివ్య ఏమందంటే లేదు లేదు ఆవిడనే హెడ్ చెఫ్ చేద్దాం, ఆవిడ ఏం చేస్తుందో దాన్ని బట్టి మనం రియాక్ట్ అవుదాం. ఎందుకంటే పప్పు బాగాలేదనడం కరెక్ట్ కాదు కదా, అక్కడున్న వస్తువులు ఏంటి, తిరగమూతలకి అన్నీ ఉండవు, అక్కడున్న రిసోర్సెస్ తోనే వాళ్ళు చేశారు. అలాంటప్పుడు అంత వంకలు పెట్టడం కరెక్ట్ కాదు. సో వంకలు పెట్టింది కాబట్టి ఆవిడ వంటకు కూడా వంకలు మనం పెట్టాలి కాబట్టి వాళ్ళు అలాగా తీసుకుంటారు అనమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి ఏమైందంటే వాళ్ళందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు ఎవరెవరు ఏం చేశారనేసి. అక్కడున్న ఆయేష ఏమంటుందంటే, ఆయేష అంట్లు మీ ముగ్గురం కదా, ఎక్కువ పడతాయా తక్కువ పడతాయా అంటే లేదు ఎవరి ప్లేట్ వాళ్ళే కడుక్కోవాలి, కానీ ఓవరాల్గా యూజ్ చేస్తాం గ్లాసులు, స్పూన్లు, గరిట్లు, గిన్నెలు, పెనాలు ఇవన్నీ మాత్రం ముగ్గురం తోమాలి అంటే అప్పుడు ఆయేష ఏమంటుందంటే ఒక పని చేద్దాం, నైట్ మధ్యాహ్నం మార్నింగ్ అని మూడింటిగా డివైడ్ చేద్దాం, ఏది బాగుంటే అది అంటే అప్పుడు ఇమాన్యుల్ అంటే అది మీలో మీరు కొట్టుకోవాలి, మీలో మీరు డిస్కస్ చేసుకోవాలి, అది మాకు సంబంధించిన విషయం కాదు అన్నట్టు మాట్లాడతాడు అనమాట. సో ఆ రకంగా అందరూ కూడా క్లీనింగ్, బాత్రూము, కుకింగ్, గిన్నెలు తోమటము, పై పైన క్లీనింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. యాక్చువల్లీ అందరూ అందరికి పనిచేస్తే భరణి ఒక్కటే మిగులుతాడు. మిగిలినప్పుడు అప్పుడు కళ్యాణ్ అంటాడు అనమాట, అన్న ఒక పని చేయండి, వాళ్ళు ఎటు క్లీనింగ్ చేసేస్తున్నారు కదా, మీరు డైనింగ్ టేబుల్, కిచెన్ గట్టు, ఫ్రిడ్జ్ ఈ మూడు తొడవండి, ఫ్రిడ్జ్ చాలా ఇదిగా ఉంటుంది అని అంటాడు. అయితే అక్కడ రేషన్ ఎంత తక్కువ వస్తుందంటే ఒక యాపిల్ని ముగ్గురు పంచుకోవాలంట. అర్థమైందా మీకు? ఒక యాపిల్ని ముగ్గురు పంచుకోవాలి. Actually Bigg Boss first wild cards రాకమునుపు ration పంపించాడు. మరి రేషన్ పంపించినప్పుడు వైల్డ్ కార్డ్స్ ఆరుగురు వస్తే వాళ్ళకి సంబంధించింది ఉండాలి కదా ఎంతో కొంత, అవి ఏమీ లేవు. ఎవరికి నచ్చిన వాళ్ళు చేస్తున్నారు. అయితే దివ్య ఎందుకు ఏడ్చింది అనేది కనుక చూస్తే, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు నువ్వు భరణి గారితో గేమ్ కోసమే రిలేషన్ పెట్టుకున్నావు, గేమ్ కోసమే రిలేషన్ పెట్టుకున్నావు అంటే, అప్పుడు దివ్య అంటుంది, ఇది నేను వచ్చి దాదాపుగా 3 వీక్స్ అవుతుంది, 3 వీక్స్ నాకు ఒక్కళ్ళు కూడా క్లోజ్ అవ్వరా, నేను అలా అనుకుంటే అందరితోనూ మాట్లాడుతున్నాను, కానీ క్లోజ్ అయింది ఒక్క భరణి గారితోనే నేను క్లోజ్ అయ్యాను, ఎందుకంటే ఆయన కేరింగ్ అది అలా ఉంది. ప్రతి ఒక్కళ్ళు గేమ్ కోసం గేమ్ కోసం అంటే నా ఎమోషన్స్ హర్ట్ అవుతున్నాయి, నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పేసి ఏడ్చేస్తుంది అనమాట. మరోవైపు భరణి గారిని రమ్య తగులుకుంటుంది. రమ్యకి ఏంటంటే బేసిక్గా దివ్యతో భరణి గారు ఉండడం ఇష్టం లేదు, తనూజతో ఉండడం ఇష్టమే తనకి, అలా పరిస్థితులు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి ఏమవుతుందంటే, అక్కడ అందరూ కలిసి కూర్చుని మాట్లాడుతుంటే కళ్యాణ్ కెప్టెన్ కదా, నిద్రపోవడానికి బెడ్స్ లేవు. ఓన్లీ అక్కడ ఎన్ని బెడ్స్ ఉన్నాయి తెలుసా? 5 బెడ్సే ఉన్నాయి. ఉన్నది ఎంతమంది? 16 మంది ఉన్నారు, అవునా? అయితే ఇంకా కళ్యాణ్ ఏమన్నాడంటే, ఒక పని చేస్తాను, నేను కెప్టెన్ కాబట్టి నా కెప్టెన్ రూమ్ లో నాతో పాటు ఇంకొక ఇద్దరు పడుకోవచ్చు, లేదు కింద పడుకుంటానంటే కింద కూడా పడుకోండి, ఏం ప్రాబ్లం లేదు, నేను డెమోను రాము మేము ముగ్గురం కెప్టెన్ రూమ్కి వెళ్ళిపోతాము, ఇక మగపిల్లలు అయితే ముగ్గురు ముగ్గురు అడ్జస్ట్ అవ్వాలి అన్నారు. ఎందుకంటే మగపిల్లలు ఏకంగా 9 మంది ఉన్నారు, 7 అమ్మాయిలు ఉన్నారు అనమాట. సో ఆల్మోస్ట్ 6 మెంబర్స్ అక్కడ ఉంటారు, కెప్టెన్ రూమ్ కాకుండా బయట ఉంటారు అనమాట. మిగతా వాళ్ళేమో అడ్జస్ట్ అవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకో పాయింట్ ఏంటంటే, వీళ్ళందరూ బయట కూర్చొని మాట్లాడుకుంటుంటారు. ఎవరు? వీళ్ళు మన పాత వాళ్ళు, వైల్డ్ కార్డ్స్ కాని వాళ్ళు, ఒరిజినల్ సెలబ్రిటీస్. వాళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటుంటే ఏంటి రేపు టిఫిన్ పరిస్థితి ఏంటి అంటే, జస్ట్ ఒక చిన్న టీ కప్ ఉంటుంది కదా, టీ కప్పులో 2 పచ్చళ్ళు ఉన్నాయంట దోశకు నలుచుకోవడానికి. మరి అదేంటి అంటే వాళ్ళకి చెప్పడమే జస్ట్ హాఫ్ స్పూన్ వస్తుందని, అంతకన్నా అసలు రేషన్ చాలా దారుణంగా ఉంది అక్కడ. వాళ్ళు అయితే అందరూ అంటున్నారు ఒక్కొక్కరికి 2 దోశలే వస్తాయంటే, 2 దోశలకి అసలు అవేం సరిపోతుంది, కనీసం 3అయినా పడాలి కదా దోశలు అంటే. అంటున్నారు మరి 3 దోశలు పడేటట్టయితే అక్కడ నలుచుకోవడానికి ఏమీ లేదు అంటే, ఒక పని చెప్పే ఎక్కువగా కూర చేసేసేకి కొంచెం కొంచెం కూర వేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అనమాట. సో రేషన్ టఫ్గా ఉంది, వాళ్ళకి వర్క్స్ అసైన్మెంట్ చేయడం టఫ్గా ఉంది. అక్కడ వచ్చిన రేషన్కి వాళ్ళు వంకలు పెడుతూ ఉండడం కూడా నాకు అనిపించింది. ప్లస్ నాకు నిన్న శ్రీజ విషయంలో దివ్వెల మాధురి గారు చేసింది నచ్చలేదు ఫ్రెండ్స్. ఏముంది ఇప్పుడు మనం ఎంత తెలిసిన వాళ్ళైనా, ఆమె అయితే విరాట్ కోహ్లీ అయితే కాదు కదా, విరాట్ కోహ్లీ ఎంఎస్ ధోని కాదు కదా. సో ఆమె నేను నీకు తెలీదా తెలుసుకో పక్క వాళ్ళ దగ్గర నుంచి అనే బదులు నేను మాధురినమ్మా, నేను పలానా పలానా మనిషిని, నేను ఇక్కడి నుంచి వచ్చాను అంటే అయిపోతుంది, సింపుల్. దానికి పాపం శ్రీజాని గొడవ పెట్టుకోవడం చాలా తప్పు అనిపించిందండి మాధురి గారి విషయంలో. సో వీళ్ళందరూ ఈ పాత క్యాండిడేట్స్ అందరూ కూడా వచ్చిన వైల్డ్ కార్డ్స్ ని అలా మాట్లాడుకుంటుంటారు, అలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పేసి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.